మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి పరమగీతములు మొదటి అధ్యాయం నాలుగవ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను. మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. దేవుని ప్రజలు దేవునిని చూచి ఒక శ్రేష్టమైన మాట అంటున్నారండి. యెహోవా, నిన్ను బట్టి మేము సంతోషించుచున్నాము. అంటే అప్పటి వరకు వారి బ్రతుకుల్లో సంతోషం లేదు, ఆనందం లేదు, ఒక నెమ్మదికరమైన జీవితం లేదు. ఎప్పుడైతే దేవుడు వీరిని ఆకర్షించాడో, ఎప్పుడైతే వీరిని దేవుడు తన సన్నిధిలోనికి, అంతఃపురములోనికి దేవుడు తీసుకొని వచ్చారో, ఇప్పుడు వీరు శ్రేష్టమైన మాట అంటున్నారండి. మేము ఎప్పుడు చూడని ఆనందం, మేము ఎప్పుడు చూడని సంతోషం, అయ్యా నీ సన్నిధిలో మేము అడుగు పెట్టిన తర్వాత ఈ సంతోషాన్ని మేము అనుభవించగలుగుతున్నాం, నిన్ను బట్టి మాత్రమే మేము ఉత్సహించగలుగుతున్నాం అని ఆనాడు తన ప్రజలు తనతో చెప్పినట్లుగా, బహుశా ఒకవేళ ఈనాటి వరకు అలాంటి ఆనందం లేదేమో, అలాంటి సంతోషం లేదేమో, నా ప్రభు నీ బ్రతుకుల్లో ఒక నవనూతనమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. అంటే ఒకప్పుడు నీవు లోకంలో ఉండవచ్చు, ఒకప్పుడు లోక సంబంధమైన వాటిలో నీవు మునిగి తేలుతూ ఉండవచ్చు. లోక సంబంధమైన వాటిలో నాకు ఆనందం ఉంది, లోక సంబంధమైన వాటిలో నాకు సంతోషం ఉంది అని ఒకవేళ లోక సంబంధమైన వాటి నిలబడి దేవుడిచ్చే సంతోషాన్ని నీవు కోల్పోయావేమో, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మిమ్మల్ని అందరినీ ఆకర్షించి నా ప్రభు తన సన్నిధిలోనికి మిమ్మల్ని అందరినీ తీసుకుని రాబోతూ ఉన్నాడు. నీవు ఆయనను బట్టి ఆనందపడునట్లుగా, నీవు ఆయనను బట్టి పరవశించున్నట్లుగా దేవుడు ఈ దినం ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఆనాడు దేవుని ప్రజలు చెప్పినట్లుగా నిన్ను బట్టి మేము సంతోషించుచున్నాము అనే మాట ఈరోజు నీ కుటుంబపు నోట వచ్చేటట్టుగా, నీ కుటుంబం అంతా కలిసి చెప్పేటట్లుగా, నా దేవునిని బట్టి నేను సంతోషించుచున్నాను అనే మాట నీ బ్రతుకులో వినపడునట్లుగా, ఆ మాటకు నీవు నాంది పలుకున్నట్లుగా దేవుడు ఒక అద్భుతమైన కార్యం ఈ దినం జరిగించబోతూ ఉన్నాడు. ఓ సేవకుడిగా నేను మనసారా కోరుకుంటున్నానండి, ఈ దినమంతా నా దేవునిని బట్టి నీవు సంతోషించదవుగాక, నా దేవునిని బట్టి నీవు ఆనందించదవుగాక, నా దేవునిని బట్టి నీవు ఉత్సహించదవుగాక. ఈ దినమంతా నా దేవుడు నీకు అలాంటి సంతోషం కలగచేయునుగాక.
అందుకే ఈ ప్రజలు అంటారు, మేము మా దేవునిని బట్టి మేము సంతోషించుచున్నాము. ఎందుకన్నారు ఆ మాట? ఈ ప్రజలు ఎందుకు దేవునిని బట్టి సంతోషించారు అంటే లేఖనం ఈ విధంగా సెలవిస్తుందండి. అరవై ఆరవ కీర్తన ఐదవ చరణము నేను చదువుతా ఉన్నాను, జాగ్రత్తగా ఆలకించండి. దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించిన కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలి నడకచే దాటిరి. అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి. మేము దేవునిని బట్టి ఎందుకు మేము సంతోషించగలిగాము? దేవునిని బట్టి మేమెందుకు ఆనందపడగలిగాము అంటే, మా దేవుడు మా ముంగిట నిలబడిన సముద్రాన్ని ఎండ చేశాడు, సముద్రంలో రహదారిని కలగచేశాడు. సముద్రాన్ని ఎండగట్టి సముద్రాన్ని ఆరిన నేలగా చేసి, ఈ సముద్రములో ఈ ఆరిన నేల మీద మా దేవుడు మమ్మల్ని నడిచేటట్లుగా, అంటే ఎవరికి సాధ్యము కానిది, ఎవడు చెయ్యలేనిది, ఎవడు చేసి చూపించలేని కార్యమును మా దేవుడు మా ఎడల జరిగించారు గనుక మేము మా దేవుని బట్టి సంతోషించితిమి. ఎందుకని మీరు సంతోషించారు అంటే, మా ముంగిట నిలబడిన ఆటంకాలను దేవుడు తీసివేశాడు. భూమి మీద ఎప్పుడు జరగని, ఎక్కడ జరగని కార్యమును మా దేవుడు మా ఎడల జరిగించాడు కనుక ఇప్పుడు మేము మా దేవుని బట్టి సంతోషించితిమి. నిజమేనండి, ఎప్పుడు ఎక్కడ జరగని కార్యమును దేవుడు వారి ఎడల జరిగించారు కనుక వారు దేవుని బట్టి సంతోషించారు. మా దేవుడు మా పట్ల అద్భుతమైన కార్యం జరిగించారు, ఒక నవనూతనమైన కార్యం జరిగించారు. మేము ఎప్పుడూ చూడలేని ఈ కార్యం మా కనులతో మేము చూచేటట్లుగా దేవుడు ఒక నవనూతనమైన అద్భుతాన్ని సృష్టించాడు గనుక మా దేవునిని బట్టి మేము సంతోషించుచున్నామని వారు అక్కడ ఎక్కడైతే ఆయన అద్భుతం చేశారో అక్కడ ఆయన సన్నిధిలో సంతోషించి పరవశించారంటండి. ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా నేను కూడా మీరు చెప్పాలనుకున్న మాట ఏంటంటే, బహుశా ఈనాటి వరకు, ఈ ఉదయకాల సమయం వరకు నీ బ్రతుకులో ఏ కార్యము జరగకపోయినందువలన ఒకవేళ నువ్వు సన్నగిల్లిపోయావేమో, ఒకవేళ దుఃఖంలో నిలిచిపోయావేమో, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతున్నాడు, మీరు భయపడవలసిన అక్కర్లేదు. ఈ దినమంతా నా దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు దేవునిని బట్టి సంతోషించబోతూ ఉన్నావు, దేవునిని బట్టి ఆనందించబోతూ ఉన్నావు, దేవునిని బట్టి నువ్వు సంబరపడబోతూ ఉన్నావు. ఎందుకంటే ఈ దినం ఆయన నీ ఎడల ఒక అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నాడు, ఒక ఆశ్చర్యమైన కార్యము జరిగించబోతూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలుల ఎదుట సముద్రంలో దారిని కలగచేసిన దేవుడు, ఇశ్రాయేలీల ఎదుట సముద్రంలో రహదారిని కలగచేసి సముద్రాన్ని ఎండగట్టి వారిని దాటించి వారికి సంతోషం ఇచ్చినట్లుగా నా ప్రభు ఈ దినమంతా నీ ఎదుటిగా నిలబడిన ప్రతి ఆటుపోటులను, నీ ఎదుటిగా నిలబడిన ప్రతి అవంతరాలను, నీ ఎదుట నిలబడిన ప్రతి ప్రతికూలమైన పరిస్థితులన్నింటినీ నా దేవుడు అణచివేయబోతూ ఉన్నాడు. నా దేవుడు వాటిని కొట్టివేయబోతూ ఉన్నాడు. నీకు రహదారిని కలగ చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు నీ ఎడల ఒక అద్భుతమైన కార్యం జరిగించి అక్కడ నీకు సంతోషాన్ని కలగ చేయబోతూ ఉన్నారు. ఎర్ర సముద్రము ఎదుట ఇశ్రాయేలీయులకు సంతోషం ఇచ్చినట్లుగా నీ సమస్య ఎక్కడ ఉందో అక్కడ నా దేవుడు ఒక అద్భుతాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. ఒక ఆశ్చర్యమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఈనాటి వరకు నిన్ను వెంటాడుతుందా? ఈనాటి వరకు నిన్ను కృంగదీస్తుందా? ఈనాటి వరకు దాటలేను అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావా? భయపడవలసిన అక్కర్లేదు. ఇశ్రాయేలును దాటించిన దేవుడే నిన్ను దాటించబోతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ఎదుట అద్భుతం చేసిన దేవుడే నీ ఎదుట అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఇశ్రాయేలు సంతోషపడేటట్టుగా చేసిన దేవుడే నిన్ను కూడా సంతోషపరచబోతూ ఉన్నారు. ఈ దినమంతా నీవు దేవుని బట్టి సంతోషించబోతూ ఉన్నావు. దేవుని బట్టి ఆనందించబోతూ ఉన్నావు. నీవు ఆనందపడేటట్లుగా, నీవు సంతోషపడేటట్లుగా, నీవు సంబరపడేటట్లుగా నా దేవుడు నీ ఎడల అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. ఆయన అద్భుతమైన కార్యం నీ ఎడల జరిగించబోతున్నాడు కనుక ఇక మీదట నీ బ్రతుకుల్లో దుఃఖము లేకుండా నా దేవుడు సంతోషాన్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. భయపడకు. నీ వ్యాపారంలో ఒక అద్భుతాన్ని దేవుడు కలగ చేయబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు వ్యాపారంలో కన్నీరు చూచావా? ఈ వ్యాపారం ఇక మారదు, ఇంక ఇంతే, దీవించబడదు అని ఒకవేళ సన్నగిల్లిపోయావా? నీ చేతి పని విషయంలో దుఃఖపడుతున్నావా? నీ ఉద్యోగ విషయంలో అధైర్యపరచబడుతున్నావా? అద్భుతం ఇక నేను చూడలేను, అద్భుతమైన కార్యం నేను అనుభవించలేను, ఇక ఇది జరగదు, ఇది అసంభవం అని ఆలోచిస్తున్నావా? నా సహోదరి సహోదరులారా, ఈ మాట వింటున్న ప్రజలారా, మీరు కలవరపడవలసిన అక్కర్లేదు. నా ప్రభు నీ ఎడల అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు. ఇది జరగదు అనే చోట ఒక అద్భుతాన్ని నా దేవుడు జరిగించి నీ నోటి నిండా సంతోషాన్ని కలగ చేయబోతూ ఉన్నాడు. ఇక దేవునిని బట్టి నీవు సంతోషపడబోతూ ఉన్నావు. నీ వ్యాపారంలో నువ్వు దేవుని బట్టి సంతోషపడబోతూ ఉన్నావు. నీ ఉద్యోగంలో దేవుని బట్టి సంతోషపడబోతూ ఉన్నావు. చేతి పని విషయములో దేవుడు అద్భుతమైన కార్యం జరిగించి నీవు సంతోషపడేటట్లుగా నవనూతనమైన కార్యం నా దేవుడు ఈరోజు ప్రారంభించబోతూ ఉన్నాడు. ఈరోజు మీరు ఎక్కడ అడుగు పెట్టినా దేవునిని బట్టి నీవు సంతోషించబోతూ ఉన్నావు. నా దేవుడు నా పట్ల ఒక అద్భుతం చేశారు అనే మాట మీ నోట నా దేవుడు వచ్చేటట్లుగా చేయునుగాక. అందుకే పరమగీతంలో చక్కని మాట రాయబడిందండి, మేము నిన్ను బట్టి సంతోషించుచున్నామయ్యా. ఎందుకని దేవుని బట్టి ఎందుకు సంతోషించుచున్నారు అంటే వాక్యం సెలవిస్తుందండి. ఏమని?
ఆయన వారి ఎడల అద్భుతమైన కార్యము చేశారు గనుక, వారు ఎప్పుడు చూడని ఒక నవనూతనమైన కార్యము జరిగించారు గనుక దానిని బట్టి వారు ఆయన సన్నిధిలో సంతోషించారు. ఆయనను బట్టి. నిజమే, నీ ఎడల కూడా అలాంటి శ్రేష్టమైన మార్గాలను తెరవబోతూ ఉన్నాడు. నీవు ఆయనను బట్టి మాత్రమే సంతోషించదవుగాక, ఆయనను బట్టి మాత్రమే నువ్వు ఆనందించదవుగాక. ఈ దినమంతా నీవు, నీకు కలిగిన సమస్తం, నీవు నీ పిల్లలు సంతోషకరంగా సాగి వెళ్ళుదురుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినాలన్నీ మీరు మమ్మల్ని కాపాడుతూ వచ్చారు. ఈ మరొక దినంలో మమ్మల్ని అందరినీ సజీవుల మధ్య నిలబెట్టారు. నిన్ను స్తుతించే భాగ్యం అనుగ్రహించారు. మేము నిన్ను బట్టి సంతోషించాలి అని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా మీరు మా ఎడల అద్భుతమైన కార్యం జరిగిస్తే నిన్ను బట్టి మేము సంతోషిస్తామని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఈ దినమంతా ఈ బిడ్డలు నిన్ను బట్టి సంతోషించుదురుగాక. వ్యాపారంలో, ఉద్యోగంలో, చేతి పనిలో, వీరి భవిష్యత్తులో ఇది మొదలుకొని నిన్ను బట్టి సంతోషపడేటట్లుగా ఒక అద్భుతమైన కార్యాలు ఈ బిడ్డల పట్ల మీరు జరిగించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ వ్యాపారంలో, మీ చేతి పనిలో, మీ ఉద్యోగంలో, మీ కుటుంబ విషయంలో అందరూ ఆయన బట్టి ఈ దినమంతా సంతోషించెదరుగాక.